ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి వారు విసుగుగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 1వ వచనంలో. ఇంతకుముందు నేను వాకింగ్ గురించి చెప్పాను. ఈరోజు నేను ప్రార్థన గురించి చెప్తాను. అసలుకి ఈ యొక్క టాపిక్ మనం ప్రార్థన ప్లస్ వాక్యము రెండు చెప్తున్నాను. ఇంతకుముందు వాకింగ్ గురించి నేను చెప్పానండి, అది ముందు మీరు చూసుకోవచ్చు యూట్యూబ్ ఛానల్లో. అదేవిధంగా ఈరోజు నేను ప్రార్థన గురించి నేను చెప్తున్నాను. పక్షికి మనం చూసుకున్నట్లయితే పక్షికి రెండు రెక్కలు ఉంటాయి. ఒకటి లెఫ్ట్, ఒకటి రైటు. ఒకటి లెఫ్ట్ మనం వాకింగ్ తీసుకున్నట్లయితే రైట్ ప్రార్థన. పక్షికి రెండు రెక్కలు ఉంటున్నా అది పైకి ఎగురుతుంది, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తుంది. అదేవిధంగా మనం మన జీవితంలో కూడా ప్రార్థన ప్లస్ వాక్యం రెండు ఉంటేనే మనము ఆత్మీయ జీవితంలో ఎదగలుగుతాము. ఒకటి ప్రార్థన ఉండి వాక్యం లేకపోతే ఎదగలేము. అదేవిధంగా వాక్యం ఉండి ప్రార్థన లేకపోతే ఎదగలేము. రెండు సమభాగంలో మనకు కలిగి ఉండాలి. అదేవిధంగా లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 1వ వచనంలో వారు విసుగుక నిత్యము ప్రార్థన చేయవచ్చుండేవలెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము జవాబు వచ్చేంత వరకు దేవుని పదాలని విడిచిపెట్టకూడదు. మనం గట్టిగా ప్రార్థన చేయాలి. పట్టు విడవని విక్రమార్కుల్లాగా ప్రార్థన చేయాలి. ఉడుము పట్టులాగా ప్రార్థన చేయాలి. ఉడుము పట్టు అంటే ఉడుము కాలు పట్టిందంటే విడిచిపెట్టదండి, రక్తాన్ని బాగా తాగేస్తుంది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఉడుము పట్టులాగా మనం ప్రార్థన చేయాలి. మనము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, బజారుకి వెళ్తూ ఉంటాం. బజార్కి వెళ్ళినప్పుడు మనకు రైల్వే స్టేషన్కి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. అదేవిధంగా ఒక్కోసారి బస్ స్టాప్ కూడా వెళ్తూ ఉంటాం. మనకు అక్కడ కొంతమంది భిక్షగాలు కనబడతారండి. వాళ్ళు వస్తారు మన దగ్గరికి, వచ్చి అడుగుతారు మనల్ని. మనం ఏం చేస్తాం? లేదు పో అంటాం. వాళ్ళు పోరు, మళ్ళీ అడుగుతారు, అయ్యా అయ్యా ఏదైనా ఉంటే ఈ ధర్మం చేయండి అంటాం. మనం ఏం చేస్తాం? అయ్యా లేదు ఇప్పుడు నా దగ్గర ఏం లేదంటే వాళ్ళు విడిచిపెట్టరు. అయ్యా నీ కాలు పట్టుకుంటా, నాకు ధర్మం చేయండి అని వాళ్ళని మనల్ని విడిచిపెట్టరు. మనం ఏం చేస్తాం? వీడు విడిచిపెట్టేది అట్లా లేడని చెప్పి మన దగ్గర ఎంతో కొంత ఉంటే అది ఇచ్చి పంపిస్తాం. అదేవిధంగా మనం కూడా మన దేవుని కూడా మన తండ్రి, పరలోక తండ్రి కాబట్టి మనం ఆయన బిడ్డలం.
మనం ఆయన బిడ్డలం కాబట్టి మనము దేవుడు మనం ప్రార్థన చేస్తే మన దేవుడు వింటాడండి. మనం విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నిరీక్షణతో ప్రార్థన చేయాలి. మనం జవాబు రావట్లేదని మనం ఆపేయకూడదండి. మనం జవాబు వచ్చేంత వరకు మనం దేవుణ్ణి అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి. ఉదాహరణ చూసినట్లయితే మన ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ ఉందండి. ఆ ఫ్రిడ్జ్ వారంటీలో ఉంది. అనుకోని రీతిగా లోపల లాజిక్ బోర్డు పోయింది. మనం ఏం చేస్తాం, టెక్నీషియన్ వచ్చి లోపల బోర్డు పోయింది, మార్చాలి, వారంటీలో ఉంది కాబట్టి ఈ బోర్డు పైకి పంపిస్తాము, వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలని చెప్పి వాళ్ళు ఫ్రిడ్జ్ని తీసుకొని ఫ్రిడ్జ్లో ఉన్న పార్ట్ తీసుకెళ్ళి పైకి పంపిస్తారు. మనం ఏం చేస్తాం, వాళ్ళు ఆ పార్ట్ వచ్చేంత వరకు మనం ఎదురు చూస్తూనే ఉంటాం. వచ్చిన వారి తర్వాత మనం ఫ్రిడ్జ్ వాడుకుంటాం. అదేవిధంగా మనం కూడా దేవుణ్ణి మనం అడుగుతూనే ఉండాలండి. దేవుడికి అడుగుతూనే ఉండాలి, దేవుడిని అడుగుతూనే ఉండాలి. విసుకే రాకూడదు మనకు. విసుగు అనే ఆ యొక్క విసుగు అనేది రానే రాకూడదు. విశ్వాసంతో నిరీక్షణతో దేవుడి తట్టు చూస్తూ జవాబు వచ్చేంత వరకు మనం దేవుణ్ణి అడుగుతూనే ఉండాలి. అదేవిధంగా విశ్వాసంతో మనం అడగాలండి దేవుణ్ణి. విశ్వాసం అనేది ఒక ఆయుధం. దేవుణ్ణి విశ్వాసంతో మనం అడగాలి. అదేవిధంగా ఏ విధంగా అడగాలి? ఉపవాసంతో. ఉపవాస ప్రార్థన అనేది చాలా బలమైనది. మన ఇంటికి ఎవరైనా వచ్చారంటే మనం ఏం చేస్తాం? మన అతిథులు మన బంధువులు వచ్చారనుకోండి, మనం ఏం చేస్తాం? మనకు వాళ్ళు రాగానే మనం ఏం చేస్తాం? కోడి మాంసము, చికెను, మటను తెచ్చి వాళ్ళకి వండిస్తాం. అదేవిధంగా పచ్చడి చేయం కదా, ఇంట్లో ఎప్పుడు పచ్చడి చేయం. ఎందుకంటే రాక రాక మన ఇంటికి బంధువులు వచ్చారు కాబట్టి వాళ్ళకి మటను చికెను పెట్టి వాళ్ళని పంపిస్తాం. అదేవిధంగా మనం కూడా మన దేవుడు గొప్ప దేవుడు, మనం మన ప్రార్థనకు జవాబు రావాలంటే మనం ఏం చేయాలంటే ఉపవాసంతో మనం దేవుణ్ణి అడిగితే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఇస్తాడు, జవాబు ఇస్తాడు. మనము ప్రార్థన గురించి కొన్ని ప్రార్థనలో కొన్ని రకాలు ఉన్నాయండి. 40 ఉపవాస ప్రార్థన, అదేవిధంగా కన్నీటి ప్రార్థన, స్తుతి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, గొలుసు ప్రార్థన, అదేవిధంగా విరిగి నలిగిన మనసు కలిగిన ప్రార్థన, ఆసక్తితో చేసే ప్రార్థన, విరిగి నలిగిన మనసుతో చేసే ప్రార్థన. మనం ఇవన్నీ కూడా దేవుడి దగ్గర మన బాధలన్నీ కూడా కుమ్మరించుకోవాలి. అదేవిధంగా 40 రోజులు ఉపవాసంతో చేసిన వారు ప్రభు యేసుక్రీస్తు ప్రభు, ఏలియా గారు, మోషే గారు, వీళ్ళు ఒక పట్టుదలతో 40 days ఉపవాసం ఉండి దేవుడి దగ్గర జవాబు పొందుకున్నారండి వీళ్ళు. కాబట్టి మనం కూడా ఏం చేస్తాం, ఇలాంటి దినాల్లో మనము 40 days fasting ఉంటున్నాం. అదేవిధంగా కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. అదేవిధంగా కొంతమంది ఫ్రైడే ఉంటారు. ఏదైతే మనం దేవుడి దగ్గర జవాబు వచ్చేంత వరకు మనం ప్రార్థన చేస్తూ వస్తున్నాం. అదే మనం ఇంకా కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే మనకు ఈ లోకంలో ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, మనం ఏం చేస్తాం? మనం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాం. అదేవిధంగా ఒక పెద్ద కంపెనీ ఉందనుకోండి, కంపెనీలో ఏమైనా విషయాలు ఏమైనా జరిగితే మనం ఏం చేస్తాం? అక్కడ ఆ సిచ్యువేషన్ ఎండీకి కంప్లైంట్ ఇస్తాం. అదేవిధంగా మన జీవితంలో మనకేదైనా అయిందంటే మనం ఏం చేయాలి? మనకు పరలోక తండ్రికి మనం కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ అంటే ఒక కంప్లైంట్ మన దేవుడికి చెప్పుకోవాలి. దేవుడికి చెప్పుకోవాలి. మనకు ఇప్పుడు ఫైర్కి ఒక నంబర్ ఉందండి. ఫైర్కి చూసినట్టయితే 101, అదేవిధంగా పోలీసు వాళ్ళకి చూసినట్టయితే 100, అంబులెన్స్ చూసినట్టు 108. మన ప్రార్థన కూడా ఒక నంబర్ ఉందండి, 333. యిర్మీయా గ్రంథము 3:3-3, 33:3. నేను వాక్యం చదువుతాను, నాకు మొరపెట్టము, నేను ఉత్తరం ఇస్తాను. కాబట్టి మనం దేవుడికి మనం ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు ఆలకించి మనకు జవాబిస్తాడు. కాబట్టి మనం విసుగుగా ప్రార్థన చేస్తూనే ఉండాలి, విసుకే ఉండకూడదు మనలో. మనం ఎప్పుడైతే విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనలకు ఆయన జవాబిస్తాడు. అదేవిధంగా మనం చూసుకుంటే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం చూసుకున్నట్లయితే, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి. ఇక్కడ చూడండి, దేవుడు ఒక ఇక్కడ సూత్రం అండి, మనం స్వస్థత పొందినట్లు ఒకరికొకరు ప్రార్థన చేస్తే మనం స్వస్థత పొందుతామని దేవుడు వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఏలియా గురించి మనం చూసుకుంటే, ఏలియా మన వంటి స్వభావం గలవాడే, వర్షింపకున్నట్లు ఆయన ఆసక్తితో ప్రార్థన చేస్తే వర్షాన్ని ఆపు చేసినట్లు మనం చూస్తున్నాము. మనలాంటి స్వభావమే ఆయనకి, మనలాంటి మనిషే, కానీ ఆసక్తితో ప్రార్థన చేశాడు కాబట్టి, ఆ విశ్వాసంతో ప్రార్థన చేశాడు కాబట్టి, పట్టుదలతో ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడి కార్యం వాడికి జరిగింది. అదేవిధంగా యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 18వ వచనంలో, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చును, భూమి తన ఫలం ఇచ్చును అంటున్నాడు. అంటే మనిషిని బట్టి అక్కడ ప్రార్థన జవాబు వచ్చినట్టు మనం చూస్తున్నాము. దేవుడు మనకు అధికారం ఇచ్చేసాడండి. మనకు దేవుడు ఒక మంచి దేవుడు ఒక ఆయుధం అనే ఒక అధికారం, మనం ఎప్పుడైతే దేవుడిచ్చిన ఆయుధాన్ని మనం ఎప్పుడైతే ఉపయోగిస్తామో, ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగిస్తామో, దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు జవాబిస్తాడు. పవర్ఫుల్ మిస్సైల్ మనకి దేవుడు ఇచ్చాడండి ఆ ప్రార్థన అనే ఆయుధము. పోలీసు వాళ్ళ దగ్గర గన్ ఉంటుంది. అదేవిధంగా గన్ను ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ కొరకు వాళ్ళు వాడతారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే దొంగ దగ్గర కూడా కత్తి ఉంటుంది. దొంగ దగ్గర కత్తి ఎందుకంటే వాళ్ళు దోచుకోవడానికి కత్తిని వాడతాడు. మన దగ్గర కూడా మనకు ఒక పవర్ఫుల్ మిస్సైల్ ఉంది, ప్రార్థన అనే మిస్సైల్. మనం ఎప్పుడైతే మనకు కష్టాలు వస్తాయో, బాధలు వస్తాయో, శ్రమలు వస్తాయో, మనం ఏం చేయాలంటే మనకిచ్చిన దేవుడు ఒక ఆయుధాన్ని, ప్రార్థన అనే ఆయుధాన్ని మనం వాడాలి. అప్పుడు ఆ ప్రార్థన అనే ఆయుధాన్ని మనం వాడితే దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు జవాబిస్తాడు. అదేవిధంగా లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు మనం చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనము విశ్వాసంతో పట్టుదలతో మనం ప్రార్థన చేయాలంటున్నాడు. అదేవిధంగా ఇంకో రెండు కింద వచనాలు చూసినట్లయితే, దేవుడికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. న్యాయాధిపతి ఉన్నాడని దేవుడి వాక్యం సెలవిస్తున్నది. అంటే ఈయన ఎవరికి భయపడాడండి. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు వచ్చి తరచుగా వచ్చి ప్రతివాదినికి నాకు న్యాయం తీర్చుమని అతను అడుగుగా అతడు కొంతకాలము ఒప్పుకొనక పోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయో మనుషులను లక్ష్య పెట్టకయో ఉండి నేను ఈ విధవరాలను తొందరపెట్టుచున్నది గనక ఈమె మాట మాటికి వచ్చుచున్నది, ఈమె కోరిక నెరవేర్చదను అని చెప్పినప్పుడు ఆమె ప్రార్థన, ఆమె వచ్చిన పని అయిందండి. కాబట్టి మనం కూడా విధవరాళ్ళ వల్లే పట్టుదలతో ఎక్కడైతే ఇక్కడ న్యాయవాదిని ఎట్లా వచ్చి గోజాడిందో అట్లాగే మనం కూడా దేవుణ్ణి ప్రార్థనలో మనం గోజాడాలండి. విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నిరీక్షణ కలిగి ప్రార్థన చేయాలి. జవాబు ఒక నెల రోజులు రావచ్చు, ఒక రోజులను రావచ్చు, కానీ మనం పట్టుదలతో జవాబు వచ్చేంత వరకు మనం దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదండి. అదేవిధంగా కీర్తన గ్రంథము 34వ కీర్తన 18వ వచనంలో చూసినట్లయితే, విరిగిన హృదయం గలవారిని యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. దేవుడికి ఇష్టమైన బలి అంటే విరిగిన నలిగిన హృదయం అండి. విరిగిన నలిగిన హృదయంతో మీరు ఎప్పుడైతే కన్నీటితో ప్రార్థన చేస్తారో ఆయన దిగొచ్చేస్తాడండి మన ప్రార్థనలకు. విరిగిన నలిగిన హృదయం అంటే ఆయన చాలా ఇష్టం అండి. మీరు కీర్తన గ్రంథము 51వ కీర్తన 17వ వచనంలో చూసినట్లయితే, విరిగిన మనసే దేవుడికి ఇష్టమైన బలులు. చూడండి, ఇక్కడ ఆయనకి ఇష్టమైన బలి ఏంటంటే విరిగిన మనసే. దేవా, విరిగిన నలిగిన హృదయం నీవు అలక్ష్యం చేయవు, నిర్లక్ష్యం చేయవు. దేవుడు నిర్లక్ష్యం చేయడండి, అలక్ష్యం చేయడం వాక్యంలో ఉంది. కానీ దేవుడు మన ప్రార్థనకు తప్పకుండా దేవుడు జవాబిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 1వ వచనంలో విసుగుగా మనం ప్రార్థన చేయాలి, జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేయాలి. దేవుడి ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, మీకు స్తోత్రం. విసుగుక నిత్యం ప్రార్థన చేయమన్నారు. మీరు చెప్పిన అయ్యా మీ వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. ఎవరైతే ఏకీభవిస్తున్నారో, ఎవరైతే తింటున్నారో వాళ్ళందరినీ దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.